జై శ్రీరామ్ అందరికీ. ఈరోజు అటుకల పైన మనం వండుకునే అటుకలు ఉంటాయి కదా, వాటిపైన మూతలు. సేమ్ ప్లేట్లు కూడా ఇట్లనే పట్టుకొని చేసుకోవాలి, కానీ ఇవి చెప్తే ఇప్పుడైతే మూతలు. మధ్యలో హోల్ పెట్టుకోవాలి, తర్వాత తిరిగేసేటివి ఉంటాయి. ఎందుకంటే హోల్తోనైతే ఇంత పెద్దగా అయితే రావు. హోల్ మూయడం అయితే మధ్యలో అయితే రంధ్రం ఉంటుంది. ఆ రంధ్రం తర్వాత తిరిగేసి ఇట్లా మనం పట్టుకునికి పైన ఉంటుంది కదా గుబ్బిలాగా, ఇంకో ఇట్లా. ఇగో ఇట్లా హోల్ వచ్చిన తర్వాత మనము తిరిగేసి గుబ్బిలాగా చేసుకోవాలి. ఇంకో కింద ఇట్లా హైట్ ఎక్కువ ఉంటుంది అన్నట్టు. ఓకే ఫ్రెండ్స్, వీడియో కొత్తగా చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ షేర్ అయితే కంపల్సరీ చేయండి, సపోర్ట్ చేయండి. అందరికీ జై శ్రీరామ్.